అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, చాలా బాధాకరమైన విషయం, చాలా అవమానకరమైన విషయం, మన దేశ ప్రజలందరూ కూడా తల దించుకునేటువంటి విషయం ఏమిటి అంటే, కలకత్తాలో ఒక డాక్టర్ మీద ఏదైతే బలాత్కారం చేసి వారిని హతమార్చడం జరిగిందో, ఆ అమ్మాయి మీద చాలా క్రూరంగా ప్రవర్తించి ప్రాణం తీయటం జరిగిందో, ఇది మన దేశ ప్రజలందరూ కూడా అవమానంతో తల దించుకోవాల్సిన విషయం ఇది. అసలు తప్పు ఎవరిది? అమ్మాయిలదా అబ్బాయిలదా? పోనీ అమ్మాయిలు తప్పండి, బట్టలు సరిగ్గా వేసుకుంటలేదంటే 3 సంవత్సరాల పాపని, 6 నెలల పాపని చంపేసినటువంటి క్రూరాత్ములైనటువంటి దరిద్రులు కూడా ఉన్నారు కదా. అంతకంటే క్రూరంగా ప్రవర్తించేటువంటి చండాలమైన వాళ్ళు కూడా ఉన్నారు కదా. మరి ఆ చిన్నపిల్లలకి ఏం తెలుసండి? చిన్నపిల్లలు ఏముంటుంది అసలు, ఏముంటుందని చెప్పి వీడు అలా ప్రవర్తించాడు అనుకోవాలి. పోనీ చిన్నపిల్లల్ని పక్కన పెట్టండి, ముసలోళ్ళని కూడా వదలట్లేదు కదా. ముసలి వాళ్ళతో కూడా చెడుగా ప్రవర్తించినటువంటి సంఘటనలు మనం చూసాం కదా. పోనీ చిన్న పిల్లల్ని, యువతులను, ముసలి వాళ్ళని పక్కన పెట్టండి, పశువులను వదలట్లేదు. పశువుల్ని వాడెవడో కుక్క మీద, ఇంకొకడెవడో వేరే మూగజీవి మీద. అసలు తప్పు ఎవరిది? తప్పు ఎక్కడ జరుగుతుంది అంటే, ఇక్కడ మనం ఏ యొక్క పెద్ద తప్పు చూసినా దాని వెనకాతల ఒకటి మాత్రం కామన్ గా ఉంటుందండి, అదే మత్తు. మత్తు, మద్యం మత్తులో తన కూతురుని బలాత్కారం చేయబోయిన తండ్రి, మత్తు స్థితిలో తన తల్లితోటే చెడుగా ప్రవర్తించిన కొడుకు, మద్యం మత్తులో స్కూల్కి వచ్చి పిల్లలతో అసభ్యంగా ప్రవర్తించిన మాస్టర్. ఇది వినలేదా మనం? కామన్ గా వింటున్నాం కదా మత్తు. మరియు ఇక్కడ పిల్లలు ఎవరైతే తప్పు చేశారో ఆ తప్పు కారణం ఏంట్రా అని చెప్పి మొత్తం వాళ్ళని పరిశీలిస్తే తెలిసిన విషయం ఏంటంటే, వీళ్ళు అశ్లీలమైన వీడియోలు చూసి అలా చేశామని చెప్పి చెప్తున్నారు. అంటే అశ్లీలమైన వీడియోలు చూడటం వల్ల జరుగుతున్నాయా, లేదా మత్తు అధికమైన కారణంగా జరుగుతుందా, లేదా ఆడవాళ్ళు అలాంటి వస్త్రాలు వేసుకోవడం వల్ల జరుగుతుందా, లేదా తల్లిదండ్రులు పెంపకంలో తేడా ఉందా, లేదా ప్రభుత్వాల చేతకాని తనమా?
ఎందుకంటే నేను తల్లిదండ్రులు ఈ ప్రభుత్వాన్ని ఎందుకు ఎత్తానంటే, ఇదివరకు రోజుల్లో అంటే ఒక 25-30 ఏళ్ల క్రితం మాకు 10 ఏళ్ళు ఉన్నప్పుడు ఇంటికి తొందరగా వెళ్ళలేదనుకోండి, మా నాన్న ఇంటికి వచ్చాడా నేను వెళ్ళక ముందు నాకు దినం అయిపోద్దురే మా నాన్న చేతిలో అని ఒక భయం ఉండేది. లేటుగా ఇంటికి వెళ్ళానంటే కర్మ కాలిపోయి మా అమ్మ తోలు తీసేద్దరోయ్ అని భయం ఉండేది. ఇప్పుడు ఆ భయం తగ్గిపోయిందా? పిల్లలు ఎన్ని తప్పులు చేసినా తల్లిదండ్రులు సమర్థించి ఏమన్నా పాడు చేస్తున్నారా? లేదా ఏం తప్పులు చేసినా ఏమవుద్ది, ఇక్కడ కాకపోతే వేరే ప్రదేశంకి వెళ్ళి మేము గెలుస్తాం, ఈ కోర్టు కాకపోతే వేరే కోర్టు, లేదు మాకు ఫలానా వాడు తెలుసు, మాకు ఫలానా వాడు తెలుసు, మాకు ఫలానా వాడు తెలుసు, ఆ తెలుసు అనేటువంటి క్రమంలో ఏమైనా విర్రవీగిపోతున్నారా? బిల్కిస్ బాను అనే అమ్మాయిని పాడు చేసి వాళ్ళ కుటుంబాన్ని అంతా కూడా చంపేసిన వాళ్ళని శిక్షించడం మానేసి వాళ్ళని బయటకు తీసుకొచ్చి వాళ్ళకి మర్యాదలు చేసి దండలు వేయటం ఏంటంటే దరిద్రం కాకపోతే. ఈ మధ్య అది కూడా జరిగింది కదా. అంటే నేరాలు చేసిన వాళ్ళని సేవ్ చేయడానికి, రక్షించడానికి ప్రభుత్వాలు ఏమైనా వెనక నుంచి సహకరిస్తున్నాయా? మన దేశవ్యాప్తంగా ఇన్ని అరాచకాలు జరగడానికి కారణం కఠిన చట్టాలు రాకపోవడమా, కఠిన శిక్షలు లేకపోవడమా, అసలు ఏంటి కారణం? సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ ఒక్క మాట మాత్రం వాస్తవమండి. మనం మన కొడుకులకి ఖచ్చితంగా ఈ విషయం నేర్పాలి. మన కొడుకులకి చిన్నప్పటి నుంచే ఈ భయం పెట్టాలి. ఆ భయం ఏమిటి అంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా పరాయి ఆడపిల్లలతో చెడుగా ప్రవర్తించొద్దు, పరాయి ఆడవారితో అవమానకరంగా మాట్లాడొద్దు, నువ్వు చేసే తప్పు వల్ల మేము అవమాన పాలు అవుతామని చెప్పి చిన్నప్పటి నుంచి చెప్పాలి మనం. అసలు ఎక్కడ చెప్తున్నాం మనం? అసలు ఎక్కడ పిల్లలకి బాధ్యతలు నేర్పుతున్నాం? ఏమైనా కర్మకాలిపోయి ఎవరైనా టీచర్లు కొద్దిగా సీరియస్ అయ్యారనుకోండి, మా పిల్లల మీద మేమే సీరియస్ అవ్వం, మీరు ఏంటంటే అని చెప్పి మనమే అడిగేస్తున్నాం. ఇంకా మన కొడుకు ముందు మనం అలాగంటే టీచర్లకి ఇంకా టీచర్లు అంటే భయం ఏముంటుంది వీడికి? చెత్త, పరమ చెత్త వాళ్ళ తయారవుతాడు. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, మన మగబిడ్డలకి మనం తప్పకుండా భయం పెట్టాలి, వాళ్ళకి చెప్పాలి. మద్యానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా బానిస కానివ్వకూడదు, మద్యం తాగనివ్వకూడదు. ఈ మధ్య కొంతమంది అన్నారు, మా వాడు అప్పుడప్పుడు ఫంక్షన్లకి పార్టీలు వెళ్ళినప్పుడే తాగుతాడండి అని చెప్పేసి. అదే వ్యసనంగా మారుతుంది అమ్మ తల్లి. స్టార్టింగ్ లోనే మనం చెప్పాలి. అలా చెప్పలేని కారణంగానే పెరిగిపోతారు.
ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, ఇది చాలా బాధాకరమైన విషయం. మనందరం కూడా మన బాధ్యతగా చేయాల్సిన పని ఏమిటంటే, ఎవరైతే అక్కడ ఆడబిడ్డ చనిపోయిందో ఆ బిడ్డకి న్యాయం జరగాలని మనం ప్రయత్నించాలి. అదేవిధంగా మన గొంతుని వినిపించాలి. ఇది ఒక చోట రెండు చోట్ల కాదండి, ప్రతిరోజు జరుగుతున్నాయి, కొన్ని వందలు జరుగుతున్నాయి, ఒకటో రెండో బయటకు వస్తున్నాయి అంతే. ఇది దురదృష్టం, చాలా ఏడవాల్సిన విషయం ఇది. ఇంత దారుణమైన పరిస్థితుల, ఇంత దారుణంగా ప్రవర్తన ఆడపిల్లలతోటి. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ మన వంతుగా మనం ఖచ్చితంగా ఆ బిడ్డకి న్యాయం చేయడానికి మనం ప్రయత్నించాలి. అదేవిధంగా మన శుక్రవారం నమాజ్ తరువాత ఖచ్చితంగా ఈ విషయం మీద మనం మన నిరసన వ్యక్తపరచాలి. మన పెద్దవాళ్లతో మాట్లాడి తప్పకుండా ఈ విషయాన్ని మనం ఖండించాలి. అల్లా తబారకు తాలా మన మగబిడ్డలని ఇలాంటి చెడు పనులకు పాల్పడకుండా తన దయాకరుణతో రక్షించుగాక. అల్లా తబారకు తాలా అలాంటి ఒక చట్టం తీసుకురావాలి. ఆ చట్టం కారణంగా మన ఆడబిడ్డలు ఎవరైనా ముట్టుకోవాలంటే భయం వేయాలి. అలాంటి చట్టాలు వచ్చేటువంటి భాగ్యాన్ని ఆ దైవం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయ వల్ల నేను ధార్మిక ప్రసంగాల కోసం అనేక ప్రదేశాలు ప్రయాణం చేస్తూ ఉంటాను. నేను ధార్మిక ప్రసంగాల నిమిత్తం ప్రయాణం చేసినప్పుడు ఆ ఊర్లలో లేదా ఆ యొక్క ప్రదేశాలలో ఉన్నటువంటి కొద్దిమంది సహోదరులు నాతో అన్న విషయం ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్, మీరు ఉమ్రాకి ఎప్పుడు బయలుదేరతారో మాకు తప్పకుండా చెప్పండి, మేము కూడా మీతో ఉమ్రాకి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి అనేక మంది అనడం జరిగింది. అయితే అల్హమ్దులిల్లా 2024వ సంవత్సరం అక్టోబర్ 5వ తారీఖు నేను కూడా స్వయంగా ఉమ్రాకి బయలుదేరుతున్నాను. ముఫ్తీ ముదస్సిర్ గారు, అలాగే అర్షద్ భాయ్. మీలో ఎవరైనా ఈ ఉమ్రా ప్రయాణంలో మాతో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్లకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు తెలియజేయబడతాయి.